ఈరోజు పోచమ్మ బోనాలు ఆషాఢ మాసంలో పోచమ్మ తల్లికి బోనం ద్వారా మొక్కులు అప్పచెప్పడం జరుగుతుంది. దానిలో భాగంగా 15వ డివిజన్ మున్నూరు కాపు సంక్షేమ సంఘం అధ్యక్షులు తొట్టె మల్లేష్ గారి ఆధ్వర్యంలో గౌరవ పెద్దలు, మున్నూరు కాపు పెద్దలు, సభ్యులు, కార్యవర్గ సభ్యులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతో పాల్గొని ఇంటికొక బోనంతో మరి అమ్మవారికి బోనం చెల్లించేందుకు భారీ సంఖ్యలో మహిళలు వెళ్ళడం జరిగింది. వారందరూ కూడా సుఖశాంతులతో ఈ డివిజన్ ప్రజలు, మున్నూరు కాపు సంఘ సభ్యులు, నగరం కూడా సుఖ సంతోషాలతో జీవించాలని, అమ్మవారి ఆషాఢంలో ఎటువంటి అంటువ్యాధులు రాకుండా రైతులు పంటలు కూడా మంచిగా పండాలనే ఉద్దేశంతో ఈరోజు భక్తి శ్రద్ధలతో పెద్ద ఎత్తున పోచమ్మ బోనాలు అప్పచెప్పడం జరిగింది. బోనాలు సమర్పించిన ప్రతి ఒక్కరికి, ఈ బోనాల కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి కుటుంబ మున్నూరు కాపు కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓకే.